Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము అంచుల మీద జీవించుట. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనినవారై శరీరేచ్చలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఒకసారి ఒక తల్లి ఒక వింతైన అసాధారణ సమస్యను ఎదుర్కొనెను. ప్రతి రాత్రి తన చిన్న బాలుని మంచము మధ్యలో పరుండబెట్టును. అయితే మధ్యరాత్రిలో మంచము మధ్యలో నిద్రపోవుచున్న ఆ బాలుడు దబ్బుమను చప్పుడుతో క్రింద పడిపోయెను. మరలా తల్లి ఆ బాలుని మంచము మధ్యలో పరుండబెట్టెను. కొంత సమయము తరువాత మరలా ఆ బాలుడు నేల మీద ఉండును. అయితే ఒక రాత్రి తల్లి తన బిడ్డను మెలకువతో గమనించుచు ఆ బాలుని సమస్య తెలుసుకునినది. మంచపు అంచులకు దొర్లివచ్చి ఆ అంచులను పట్టుకొని నిద్రపోవుట అతని అలవాటు అయి ఉండెను. మన సమస్య కూడా ఇది అయి ఉండవచ్చును. మనము ఇంచుమించుగా పాపము లేక లోకము యొక్క సరిహద్దులకు సమీపముగా వచ్చి అనేక కార్యములు చేయుచున్నాము. దానిని చూచుటలో తప్పేమిటి? అక్కడికి వెళ్ళుట వలన ఏదైనా కీడు కలుగునా? అది చేయకూడదని బైబిల్లో ఎక్కడ చెప్పబడినది అని అడగవచ్చును. అయితే ఈలాగు అడుగుటకు బదులుగా దీని వలన నేను పొందనయ్యున్న లాభము ఏమి అని అడుగవలెను. ఒక కార్యములో ప్రాప్తించుకొనవలసిన లాభము ఏమీయూ లేని ఎడల నిశ్చయముగా దానిలో ఏదైనా కొంత హాని లేక కీడు ఉండును. మనము శరీర విషయమై ఆలోచన చేసుకొనవద్దు. మన జీవితములో మనము అనుమతించు కార్యములన్నీయు దేవుని చిత్తము మధ్యలో కేంద్రీకృతమైనవని నిశ్చయపరచుకుందుము. ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. లోకము యొక్క సరిహద్దులకు వెళ్ళుటకై కొన్ని సందులు గొంతులు కనుగొని క్రైస్తవ జీవితపు గట్ల మీద లేక అంచుల మీద జీవించుట అపాయకరము. ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై, అనగా క్రీస్తును బయలుపరచుటయే మనము చేయు ప్రతి కార్యమందును క్రీస్తును బయలుపరచవలెను. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.